రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా సదన్లో ఇటీవలే International Drug Abuse and Illicit Traffic Day సందర్భంగా న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్ శశిధర్ రెడ్డి హాజరై నూతనంగా ఏర్పాటు చేసిన లీగల్ కేర్ సపోర్ట్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి మరియు senior civil judge P Sridevi మాట్లాడుతూ మాదక ద్రవ్యాల కేసుల్లో బెయిల్ ఇచ్చాక వారిని మూడు రోజులు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థలో కౌన్సిలింగ్ కి హాజరు కావాలని, నేరస్తులకు న్యాయ సేవా సంస్థ వారు కౌన్సిలింగ్ ఇస్తారని, ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జడ్జి శ్రీదేవి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. International Day Against Drug Abuse and Illicit Trafficking సందర్భంగా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ బిల్డింగ్లో మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ యొక్క ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ డ్రగ్ అబ్యూస్డ్ విక్టిమ్స్ కోసం ఇక్కడ ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనరబుల్ చైర్మన్ అయిన మా Principal District and Sessions Judge గారు చేతుల మీదుగా దాని ఇనాగరేషన్ జరిగింది. అందుకని మా దగ్గర కౌన్సిలింగ్ కోసం అప్రోచ్ కావాలనుకున్న విక్టిమ్స్ రావచ్చు. దీనికోసం మేము క్వాలిఫైడ్ సైకియాట్రిస్ట్లని మరియు సైకాలజిస్ట్లని కన్సల్ట్ చేశాము. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ విక్టిమ్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ బిల్డింగ్లోనే ఈ ఏర్పాటు చేశాము. అందుకని ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా కోరిక.